ఈ రోజున విశ్వవ్యాప్తముగా విశ్వకర్మ జయంతోత్సవాలని అత్యంత వైభవపేతంగా మనం జరుపుకుంటున్నాం. ఒక కన్ను భక్తి అయితే మరొక కన్ను జ్ఞానం అయితే ఈ రెండిటికి అనుసంధానం చేసేదే కర్మ. ఈ మూడు ఉంటేనే ప్రతి ఒక్క జీవిలోనూ ప్రతి ఒక్క వ్యవస్థలోనూ చలనం ప్రారంభమవుతుంది. ఇదే రోజున భారత ప్రధాని మాననీయ నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదినోత్సవం కూడా అవటం ఎంతో ఆనందదాయకం. ప్రపంచానికి విశ్వగురు స్థానంలో ఒకప్పుడు భారతదేశం ఉంది. ఏడు లక్షల నలభై ఎనిమిది వేల గ్రామాలతో కూడిన ఈ భారతదేశంలో ఏడు లక్షల ముప్పై రెండు వేల గురుకులాలు ఉండేవని మనకు తెలియవస్తుంది. ఎప్పుడైతే ఈ దేశంలో ఉన్న విద్యని, సంస్కృతిని విచ్ఛిన్నం చేస్తే మా యొక్క బలాలు, పునాదులు బలంగా మారతాయని చెప్పేసి గ్రహించిన విధర్మీయులు దానిలో కొంత భాగం సక్సెస్ సక్సెస్ పొందారు వారు. కానీ చిన్న వృత్తి కానించి పెద్ద చేయూతనందించే వరకు కూడా విశ్వబ్రాహ్మణ సోదరులు ఈ యొక్క దేశానికి ఎనలేని సేవలని, త్యాగాల్ని చేసిన ఘట్టాలు అనేక ఉన్నాయి. వారి పాత్ర ఎనలేనిది. ఇటువంటి మహత్తరమైన విషయాన్ని భారతీయ జనతా పార్టీ తరఫున సృష్టి అనే పేరుతో అధ్యక్షులైనటువంటి మాననీయ మాధవ్ గారి యొక్క సంకల్పముగా, మిగతా కమిటీ వారి యొక్క బాధ్యతాయుతంగా ప్రపంచ రాజధానిగా నిర్మాణం చేద్దాం అనుకుంటూ అమరావతి రాజధాని ఉద్దండరాయపాలెంలో శంకుస్థాపన జరిగిన ప్రదేశంలో విశ్వకర్మ జయంతోత్సవాలని, యజ్ఞోత్సవాన్ని జరుపుకోవటం ఇది శుభదాయకం, ఆనందదాయకం. ప్రపంచ స్థాయి రాజధానిగా ఇక్కడ ఏర్పాటు చేసుకుంటున్నాం కాబట్టి అనేక మంది వృత్తి నిపుణులు ఈ ప్రాంతానికి విచ్చేస్తారు, వారి యొక్క నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. అద్భుతమైన రాజధాని నిర్మాణంలో వారు భాగస్వాములు అవుతారు.
ఈ యొక్క కార్యక్రమాన్ని మా మందరం నివాసి డాక్టర్ గారైనటువంటి హేమచంద్ర గారు మరియు బంగారు బాబు గారు సంకల్పంగా గత మూడు సంవత్సరాల నుంచి ఇదే కార్యక్రమం చేసుకుంటూ వస్తున్నాం. కానీ ఈ కార్యక్రమాన్ని ఈ రోజున ప్రపంచ స్థాయిలో విశ్వగురు స్థానంలో భారతదేశానికి ఉంచడానికి ప్రయత్నం చేస్తున్న విశ్వ నాయకుడిగా ఖ్యాతి వహిస్తున్న యుగ పురుషుడైనటువంటి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు విశ్వకర్మ జయంతోత్సవాన్ని విశ్వవ్యాప్తంగా చేయమని అంటాం. దాన్ని అందుపుచ్చుకున్న భారతీయ జనతా పార్టీ పెద్దలు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుడతాం. ఎంతో శుభదాయకం, మంగళదాయకం, ఆనందదాయకం. నిరంతరాయంగా ఈ కార్యక్రమం జరుగుతుందని భారతీయ జనతా పార్టీ ఈ యొక్క ఉత్సవాల్ని చక్కగా చేస్తుందని చెప్పేసి అనేక అనేక మంగళాశాసనాలతో శుభం భూయాత్.
ధన్యవాదాలు.